Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. దయచేసి కాల్స్ చేయొద్దు, వాట్సాప్ చేస్తే నేను వీలు చూసుకొని మీకు రిప్లై ఇస్తాను, తప్పకుండా రిప్లై ఇస్తాను అందరికీ. ఓకేనా? ఇంకోటి, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న చేసుకున్న ప్రతి ఒక్కరికి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా, లవ్ you all. And చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, మన ఛానల్కి గుర్తు, మన ఛానల్ పేరు మీద నెంబర్ ఆఫ్ వచ్చున్నాయి. అది అదేం ఆనందమో నాకు అర్థం కావట్లేదు. సరే, అది కాంట్రవర్సీ వద్దు నాకు, ఇంకా వాళ్ళకే విజ్ఞతకే వదిలేస్తున్నా, తీసి పక్కన పెట్టేస్తే. అసలు మూన్ డివైన్ అనే దీని మీద ఎన్ని వచ్చున్నాయో ఒకసారి మీరే చూసుకోండి, జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. లేదా మన ఛానల్ని ఎవరైనా సెర్చ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా చూపెట్టాలి అన్న ఉద్దేశంతో మన ఛానల్ పేరు మీద ఏదైతే గ్రోత్ ఉంటుందో ఆ ఛానల్కి సంబంధించిన ఏ ఇది చేస్తూ ఉంటారనమాట. సో మీరు ఆడియన్స్ మీరంతా కన్ఫ్యూజ్ అవ్వద్దు. నా ఫోటో ఉంటుంది కదా, తెలుసు అందరికీ, కొత్త వాళ్ళకి కూడా చెప్తున్నాను. నా ఫోటో ఉంటుంది ప్రొఫైల్లో. సో దాన్ని బట్టి అది మన ఛానల్ అని గుర్తుపెట్టుకోండి. నేను అందుకే ఫోటో తీసేద్దాం అనుకోని కూడా వద్దు, చాలామంది పాపం చదువు చదువుకోని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్క మీ ఫోటో ఉంటేనే అది మన ఛానల్ అని గుర్తుపడుతున్నాము, దయచేసి అది అట్లా ఉంచండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నాము, వేరే మన ఛానల్ అనుకుని వేరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము, అది ఎట్లా అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియట్లేదు అని పాపం చదువులేదు కదా వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు చాలామంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. అవత వాళ్ళ విజ్ఞతకి ఇంక వదిలేస్తున్నాను అవతల వాళ్ళకి. ఏంటంటే మన ఛానల్ పేరు మీద ఎన్ని వచ్చినాయో చూడండి. సరే, మనది Moon Divine Tarot Vani, right? నా ఫోటో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. క్లియర్గా చెప్పమన్నారు వీడియో పరంగా, అందుకని చెప్తున్నాను, ఓకేనా? అండ్ ఈరోజు మీ పర్సన్ ఎట్ ప్రజెంట్ మీరు ఈ ఈ వీడియో ఏ టైంకి చూస్తున్నా ఆ టైం వరకు, ఆ టైంకి మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి మనం చూద్దాం ఈరోజు. అండ్ డైస్ ద్వారా ఎస్ఆర్ నో చూద్దాం, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ చూద్దాము. అంటే మీరు ఒక టూ త్రీ క్వశ్చన్స్ రెడీ చేసి పెట్టుకోండి. డైస్ ద్వారా చూద్దాము ఈరోజు, పెండులం ద్వారా ఇంకోసారి చూద్దాము, డైస్ ద్వారా ఈరోజు చూద్దాము, ఎందుకంటే టైం సరిపోదు.
ఇంకోటి ఏంటంటే అమావాస్యకి ఈరోజు మీరు చేసుకో, నేను ఇది షార్ట్ వీడియోలో నిన్న కూడా పెట్టాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇంకా టైం ఉంది కాబట్టి ఈరోజంతా, సో ఇది ఎప్పుడైనా ఈరోజు ఈవినింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ వీడియో తొందరగానే పోస్ట్ చేస్తాను మీకు అందరికీ అనుగుణంగా ఉండడానికి, టైం ఉండడానికి. ఏంటంటే ఈరోజు అమావాస్యకి మీరు ఏమి పరిహారాలు చేసుకోవాలి, రెమెడీస్ చేసుకోవాలి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు. యాజ్ యూజువల్గా నేను చెప్తున్న ప్రతి రెమెడీని చేస్తున్నారు చాలామంది, చాలామంది నెంబర్ ఆఫ్ మంది చేస్తున్నారు. కొంతమంది ఇంకా కర్మ వేడని వాళ్ళు చూస్తారు, ఇగ్నోర్ చేస్తారు, అది వాళ్ళ ఇష్టం, మనం ఏమనకూడదు, రైట్? ఇంకోటి ఏంటంటే నా ప్రయత్నం నేను చేస్తున్నా, మీ లైఫ్ బాగుపడాలి, మీరు చేంజ్ అవ్వాలి, మీ లైఫ్ చేంజ్ అవ్వాలి, మీకు మంచి అబండెన్స్ రావాలని. సో ఇది కూడా చెప్పని వాళ్ళు దాచిపెట్టుకొని ఇది కూడా డబ్బు కోసం మనీ ఇస్తేనే రెమెడీ చెప్తాము ఇట్లానే ఉన్న వాళ్ళు ఉన్నారు. అయినా నేను అన్నీ ఫ్రీగానే మీకు చెప్తున్నా నిస్వార్థంగా, రైట్? మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈరోజు శనివారంతో కూడిన అమావాస్య, సో that is శని అమావాస్య. ఈరోజు చాలా ప్రీషియస్. వీలైన నేను షార్ట్ వీడియోలో కూడా నిన్న చెప్పాను, ఇవాళ చీకటితోనే వెళ్ళి శని నవగ్రహాల్లో శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకొని పంతొమ్మిది ఒత్తులతోటి ఒక నువ్వుల నూనె ఒక పాత్రలో, మట్టి పాత్రలో వేసి పంతొమ్మిది ఒత్తులతోటి దీపారాధన చేసుకోండి. ఇవాళ సాయంత్రమైనా చేసుకోవచ్చు ప్రదోషంలో, ఇబ్బంది ఏం లేదు, టెన్షన్ పడమాకండి, అయ్యో పొద్దున అయిపోయింది కదా ఇప్పుడు ఎట్లా అని. సాయంత్రం కూడా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, మంచిదే. అండ్ పంతొమ్మిది ఒత్తులతో దీపారాధన చేసి శనేశ్వరుడి దగ్గర ఏమేమి పూజ చేస్తారని మీకు తెలుసు కాబట్టి అవి చేసుకొని పంతొమ్మిది ప్రదక్షిణ చేసుకొని కాళ్ళు కడుక్కొని శివుని దర్శనం చేసుకొని లేదా హనుమంతుడిని దర్శనం చేసుకొని వచ్చేయండి, వెనక్కి తిరగకుండా వచ్చేయండి. వీలైతే చెప్పులు లేకుండా వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ ఈరోజు బ్లాక్ కలర్ క్లా దుప్పట్లు, రగ్గులో దుప్పట్లు, చలికాలం కదా, అలా బ్లాక్ కలర్వి పంచడానికి ట్రై చేయండి. అంబ్రిల్లాస్ బ్లాక్ కలర్వి అండ్ పూర్ పీపుల్కి పంచండి, అన్నదానం చేయండి. ఏంటంటే శనేశ్వరుడు న్యాయ నిర్ణేత, ఆయనకి తన మన భేదం ఉండదు. ఎవరు పాప పాప పుణ్యాలను బట్టి వాళ్ళకి రివార్డ్స్, అంటే రివార్డ్స్ అంటే ప్రతిఫలాలు, మంచి ప్రైజ్ గిఫ్ట్లు అట్లా రివార్డ్స్ అండ్ ఎవరి నెగిటివ్ కర్మలకి సంబంధించి వాళ్ళ పనిష్మెంట్ ఇస్తారు తప్ప వాళ్ళకి వీళ్ళు ఉన్నోళ్ళు, వీళ్ళు లేనోళ్ళు, వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళ పరా ఇలా ఏం ఉండదు ఆయనకి. న్యాయ నిర్ణేత, ఒక జడ్జ్ అంతే. శనేశ్వరుడు రాజాని భిక్షగాడిగా చేసేయగలడు, భిక్షగాడిని ఒక మహారాజులాగా నిలబెట్టగలడు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, గుర్తుపెట్టుకోండి. సో అందుకే మంచి చేయండి, మంచి కర్మల్నే చేయండి, పుణ్యకర్మల్నే చేయండి. ఆల్రెడీ పాపకర్మలు మోసుకొచ్చుకున్నారు కదా, అవి అనుభవిస్తూనే ఉన్నాం కదా. సో అవి వాటిని రిజాల్వ్ చేసుకుంటూ, కర్మల్ని నివృత్తి చేసుకుంటూ, పుణ్యకర్మల్ని ఎక్కువ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? ఇవి చాలా అక్కడికి వస్తాయి. అండ్ ఈరోజు ఈవినింగ్ సాయంత్రం ప్రదోష టైంలో రావి చెట్టు దగ్గర, ఇది చాలా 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 ఇంపార్టెంట్ రెమెడీ, చాలా యూస్ఫుల్ అండ్ ఎఫెక్టివ్గా పనిచేసే రెమెడీ. ఎవరు చెప్పరు, బట్ నేను చెప్తున్నాను, మీరు చేసుకోండి, ఆచరించండి, మంచి ఫలితాలను పొందండి. ఏంటంటే ఏ దరిద్రంతో కొట్టుమిట్టాడుతూ డబ్బులు ఒకలా వస్తున్నా నిలవకుండా విపరీతంగా ఖర్చు అయిపోతూ, లేకపోతే కొంతమందికి డబ్బే ఎంత కష్టపడుతున్నా డబ్బు కళ్ళ చూడలేకపోతున్నారు, కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు, బిజినెస్ గ్రోత్ లేదు, లైఫ్లో గ్రోత్ లేదు, హెల్త్ ఇష్యూస్, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈరోజు నేను చెప్పే ఈ రెమెడీని చేసుకోండి. ఈవినింగ్ బాగా గమనించండి, నేను చెప్పేది బాగా వినండి. ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్, ఆవాలు మనం పోపులో వేసుకుంటాం కదా, ఆవాలు, నల్ల ఆవాలు, ఆవాల నూనె అంటే ఇస్తారు. మంచి ఆవాల నూనె తీసుకోండి. నల్ల నువ్వులతో నల్ల నువ్వులతోటి ఒక ఇంత ఇంత బ్లాక్ కలర్ క్లాత్ తీసుకోండి. అది లైనింగ్ క్లాత్ అయినా జస్ట్ పీస్ స్క్వేర్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని అందులో ఇన్ని నల్ల నువ్వులు తీసుకొని ఆ క్లాత్లో వేసి ఈ నాలుగు వైపుల నుంచి మూటలాగా చేసి నల్ల దారంతో పైదాకా ఈ పైన ఉన్న వాటి దాకా ఇట్లా కట్టేస్తే ఒక ఒత్తిలాగా తయారవుతుంది. అవి ఒక రెండు ఒత్తులు తీసి తయారు చేసుకోండి. తయారు చేసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవాల నూనె పోసి, ఒక ప్రమిదలో, పెద్ద ప్రమిదలో ఆవాల నూనె పోసి ఈ రెండు నల్ల ఒత్తుల్ని, అవే ఒత్తులు ఇంకా అవే వెలిగించాల్సింది. ఆ నూనెలో తడిపి ఒత్తులు చేసి ప్రమిదలో వేసి కర్పూరం ఆ పైన ఎడ్జ్లో ఒత్తులకి కర్పూరం, అది పచ్చ కర్పూరం అయితే ఇంకా మంచిది, కర్పూరం చల్లి దీపం వెలిగించండి. రావి చెట్టు కింద అక్కడ ఏ విగ్రహాలు ఉన్నా, ఒకవేళ డోర్లు వేసేసినా ఆ మొదట్లో మొదట్లోనే పెట్టాలని ఏం లేదు, ఆ చెట్టు నీడలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వెలిగించండి. వెలిగించి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టండి, లేదా పంచదార అక్కడ మొదట్లో పెట్టండి చీమలకి, అవి తింటే చాలా మంచిది. అండ్ రేపు శనివారం ఆమ్, ఏం చెప్పాలనుకున్నాను, ఆ, దీపం వెలిగించిన తర్వాత క్లియర్గా దండం పెట్టుకోండి. ఏంటి అంటే ఇది నేను చెప్పేది చెప్పండి. నా జీవితంలో ఏదైతే అంధకారం ఉందో, ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఏదైతే భారాలు, బరువులు, అడ్డంకులు, కర్మ బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఈ క్షణమే నా లైఫ్లో నుంచి, నా నుంచి నివృత్తి చేసి తప్పించి నాకు మంచి జీవితాన్ని, ఉన్నతమైన జీవితాన్ని, ధర్మబద్ధంగా జీవించే జీవితాన్ని, ఆరోగ్యంగా ఉండే జీవితాన్ని, అబండెన్స్గా అంటే ఏ లోటు లేని జీవితాన్ని నాకు ఈ జన్మకు ప్రసాదించు తండ్రి. తెలుసో తెలియకో ఏమన్నా తప్పులు చేస్తుంటే క్షమించండి. పూర్వజన్మల్లో తెలుసో తెలియకో తప్పులు చేసి వచ్చుంటే దయతో నన్ను క్షమించండి. ఇంతే దండం పెట్టుకోండి. అక్కడ ప్రదక్షిణ చేసుకోండి, వీలైతే ప్రదక్షిణ చేసుకోండి. అట్లా వీలు కాకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకొని వెనక్కి తిరగకుండా వచ్చేసేయండి. ఒక చె ఒక చెంబు నీళ్ళు చెట్టుకు పోసేసి స్టార్టింగే ఇవన్నీ చేసుకోండి. ఈవినింగ్ వచ్చేసేయండి ఇంకా. ఓకేనా? ఇది చేసుకోండి. ఇది చాలా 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 ఎఫెక్టివ్ రెమెడీ. ఓకేనా? సరే, ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. నిజంగా నేను చెప్పిన రెమెడీసు మీకు నచ్చినట్టయితే నాకు మీ నుంచి ఏమొద్దు, మనస్ఫూర్తిగా మీ బ్లెస్సింగ్స్ చాలు నాకు. ఓకేనా? నచ్చితే లైక్ చేసి ఇంకెంతమందికి ఈ వీడియో వెళ్ళాలో, ప్రమోట్ అవ్వాలో అది అది కూడా యూట్యూబ్ నుంచి లైక్ చేస్తే ఏంటంటే వీడియో ప్రమోట్ అవుతుంది ముందుకి. అంతకుమించి నాకు వచ్చేది ఏం లేదు. ఓకేనా? తెలుసుకోండి. నాకు మీరు ఇవ్వగలిగింది ఏదన్నా ఉంటే మీ ఆశీర్వాదాలు, మీ మంచి మనసుతో నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి చాలు. ఇంక అంతకుమించి నాకేమొద్దు. ఓకేనా? సరే, మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండమ్మా. Please angels, please guide me. మనము ఒకరికి ఎప్పుడు కూడా మన నోటితోటి ఒకరికి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే ఆ యూనివర్స్ నుంచి మనకి తిరిగి ఆ బ్లెస్సింగ్స్ వేరొకరి ద్వారా అందుతూ ఉంటాయన్నమాట. అర్థమైందా? కొంతమంది నేనెందుకు ఇవ్వాలి బ్లెస్సింగ్స్, నేనెందుకు ఇవ్వాలి, అమ్మో వాళ్ళు ఎదిగిపోతారేమో, ఇట్లాంటి నేరో మైండ్తో ఉంటారు చాలా కొద్ది మంది. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్సు ఎలాంటి మనసున్న వాళ్ళు నాకు బాగా తెలుసు. సో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసేది ఇదొక్కటే, మీ మంచి మనసుతో నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి చాలు, నాకు అవే చాలు.
డబ్బు ఇవన్నీ మనమేం తీసుకొని పోం. అంటే నేను పడ్డ నేను పడుతున్న ఈ కష్టానికి ఇంత టైం తీసుకొని మీకు నాకు అది చాలు అని చెప్తున్నాను. ఓకేనా? రైట్. ఆల్రెడీ చాలామంది పాపం బ్లెస్సింగ్స్ పంపిస్తున్నారు. చాలా మనస్ఫూర్తిగా నాకు కాంటాక్ట్ అవ్వలేని వాళ్ళు కూడా నా వెనక వాళ్ళు మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటున్నారు. వాణక్కకి మంచి జరగాలి, వాణక్క బాగుండాలి, వాణక్కకి మనస్ఫూర్తిగా అభినందనలు, నా బ్లెస్సింగ్స్ తెలుపుతున్నానని వాళ్ళు ప్రేయర్స్లో నన్ను గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా thank you అమ్మా, thank you so much. Right. మీ లైఫ్లో కూడా అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నా. అండ్ ఇప్పుడు మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. షఫ్లింగ్ చేసేంత వరకు వాళ్ళ ఎనర్జీస్ నాకు అందాలి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎట్ ప్రెజెంట్ ఇప్పుడు ఈ వీడియో ఎవరు ఏ టైంకి చూస్తుంటారో ఆ టైంకి వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ అయ్యేటట్టు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు త్రూ నా ద్వారా వాళ్ళకి తెలియపరచండి. Please angels, please guide me. Two cards వచ్చినాయా? Right. Women holding a coin, healer of the ages, angel of love, hostilities, yin and yang, twin flame energies కూడా వస్తున్నాయి. The garden and the gate, bottom energy, door to value, appreciation. Right. Me person at present మీరు ఈ వీడియో ఏ టైంకి చూస్తుంటారో I don't know. ఏ టైంకి మీ ముందుకు వచ్చినా, ఈ టైం ఓపె ఏ టైంకి మీరు ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నా ఆ టైంలో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ. ఓకేనా? ఇది మన వీడియోస్ అన్నీ కూడా టైమ్లెస్ వీడియోస్. ఇంకొక సంవత్సరం తర్వాత మీ కళ్ళ ముందుకు వచ్చినా కూడా ఈ ఎనర్జీస్ మీకు అప్లికబుల్ అవుతాయి. ఓకేనా? రైట్. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్దో మీదో మీ ఇద్దరి మధ్య ఈ నెంబర్స్ ఏ రకంగా రెజోనేట్ అవుతాయో నెంబర్స్ చెప్తున్నాను, చూసుకోండి. Forty nine, thirty, twenty two, four, thirteen, four, thirty one, ninety four, fifteen, fifty one, forty two, twenty six, twenty four, thirteen, sixty two, three, six, eight, four, thirty one. ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఎవరికి అప్లికబుల్ అయితే వాళ్ళు రెజోనేట్ అయితే అది తీసుకోండి, సరేనా? అండ్ ఇక్కడ Please angels, please guide me. Why is this woman holding a coin? మీరు చాలా బ్రైట్‌గా మీ ఫ్యూచర్ కెరీర్ వైపు దూసుకెళ్తున్నారంట. ఆహ్, మీరు మనీ మైండెడ్‌గా తయారున్నారు. మీ కెరీర్ పరంగా మీకు ఫోకస్ ఉందే కానీ, తన మీద మీ ఫోకస్ లేదు అనేది తను ఆలోచిస్తున్నారు. అట్ the same time ఆహ్, మీ సరౌండింగ్స్‌లో, మీ ఎనర్జీస్‌లోకి వచ్చినప్పుడు పాస్ట్ నుంచి కూడా ఈ పర్సన్‌కి ఒక పాజిటివ్ ఫీలింగ్ కనపడుతుంది. ఆహ్, సంతోషం అనేది ఆహ్, తన లైఫ్‌లో ఉంటుందంట, మీరు తన లైఫ్‌లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆహ్, ఈ పర్సన్ మీని మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారంటే, మీ కాన్సంట్రేషన్ అంతా మీ కెరీర్ మీదుంది. మీ ఫైనాన్సెస్ మీదుంది. మీ సెల్ఫ్ గ్రోత్ మీదుంది. ఆహ్, మీరు సమ్ అదర్ ఆహ్, ఇష్యూస్‌లో ఇన్వాల్వ్ అయిపోయున్నారు. బిజీ బిజీగా. మీతో మీరే చాలా హ్యాపీగా ఉన్నారు. ఆహ్, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. Why is this healer of the ages angels? Maybe ఆహ్, ఈ పర్సన్ మీరొక తన లైఫ్‌లో ఒక హీలర్. అంటే తనని మనసుని హీల్ చేయగలిగిన కెపాసిటీ, ఆ ఎనర్జీస్ మీకు మాత్రమే ఉన్నాయి. మీ నుంచే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సను. ఓకేనా? ఎలాంటి ఎంత ఏజ్‌లో ఉన్నా కూడా మీ ఎనర్జీస్ చాలా ఆహ్, సూదింగ్‌గా, ఆహ్, మీరెక్కువ డివోషనల్‌గా ఉండడము, సూదింగ్‌గా ఉండడము, మీ ఎనర్జీస్ చాలా కామ్ ప్ర ఆహ్, పాజిటివ్‌గా ఉండడము, ఈ పర్సన్ మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీ లైఫ్‌లో ఉన్నప్పుడు, మీరు తన లైఫ్‌లో ఉన్నప్పుడు తను అలా ఆహ్, ఫీల్ అయ్యారు. సో, అదే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. Why is angel of the love, angel of love here? హ్మ్. మళ్ళీ ఏంజెల్స్ ఆహ్, మీ ఇద్దరి ప్రొటె మీ ఇద్దరి రిలేషన్‌కి ప్రొటెక్షన్ ఉన్నారు. ప్రొటెక్షన్ ఇస్తారు. వాళ్ళు మీ రిలేషన్‌ని కాపాడతారు. మళ్ళీ ఆహ్, మీ ఇద్దరిని కలపడానికి ఏదో ఒక సందర్భంలో ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఆ ఆపర్చునిటీ లేట్ కాకుండా త్వరగా రావాలి అని ఏంజెల్స్‌ని కోరుకుంటున్నారు ఈ పర్సను. అప్పుడు ఈ పర్సన్ స్టెబిలిటీగా ఆహ్, తన లైఫ్‌లో స్టెబిలిటీ సంపాదించుకుంటారు. కానీ ఇంకోటేంటంటే ఇక్కడ మిమ్మల్ని కూడా ఈ పర్సను ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీకు ఏంజెల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆహ్, మీకు ల్ లక్ అనేది మీరు ఏం చేసినా కలిసొస్తది. ఆహ్, ఫైనాన్షియల్‌గా కానీ మీరు ఏది స్టార్ట్ చేసినా, ఏది ఆహ్, దేంట్లో ఎంటర్ అయినా కూడా అది సక్సెస్‌ఫుల్‌గా మీరు సక్సెస్ సాధించగలరు అనే క్యాపబిలిటీ. ఎందుకంటే మీకు ఏంజ ఆహ్, ఏంజెల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది ఆ పర్సన్ ఫీలింగ్ అనమాట. Why is this hostilities here?
ఈ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. అన్నీ ఈ పర్సన్ లైఫ్లో చాలా స్లోగా జరుగుతున్నాయి. మీ విషయంలో, మీ రిలేషన్ విషయంలో స్టెప్ తీసుకోవడానికి కానీ, కమిట్మెంట్ ఇవ్వడం ఇవ్వడానికి కానీ, ఫైనాన్షియల్గా ఆ పర్సన్ స్టేబుల్ అవ్వడానికి కానీ తను సిద్ధంగానే ఉన్నారు. కానీ సిచ్యువేషన్స్ సిద్ధంగా లేవు, రెడీగా లేవు, అనుకూలంగా లేవు ఈ పర్సన్కి. సో ఆచితూచి అడుగు వేయాలి అని ఆగున్నాయి. ఈ పర్సన్ లైఫ్లో అన్నీ స్టాప్ స్టాప్గా ఉన్నాయన్నమాట, ముందుకు వెళ్ళట్లా. మీ రిలే మీ లైఫ్లో గ్రోత్ చూస్తున్నారు ఈ పర్సన్. ఎందుకు? అందుకనే ఈ పర్సన్ మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, తనకు అదే లేదు అని ఫీల్ అవుతున్నారు. Please angels, why is here yin and yang? చూడండి, ఇది కూడా అదే ఎనర్జీ. ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ చాలా ప్రామినెంట్గా. మే మేబీ మీ ఇద్దరి మధ్య ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ ఉంటే, మీరు ఆ రిలేషన్షిప్లో ఉంటే మీ ఇద్దరికి కమిట్మెంట్ విషయంలో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, చీట్ చేస్తున్నారు ఈ పర్సన్ ఆల్రెడీ అనేది కనపడుతుంది. అండ్ ఈ పర్సన్ చాలా ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఏవి ఈ పర్సన్కి దక్కట్లా. మీకు చేసిన అన్యాయానికి ఈ పర్సన్ కర్మ అనుభవిస్తున్నారు. ఎగ్జాక్ట్లీ చూడండి, నేను ఏదైతే చెప్తున్నానో బాటమ్ ఎనర్జీ అదే వచ్చింది. కర్మ అనుభవిస్తున్నారు. ఇదే ఆలోచన, ఇదే ఆలోచన. తనకెందుకు గ్రోత్ లేదు అనంటే మీకు తను చేసిన ఇక్కడ నిన్న మొన్న ఎవరు అడిగారు, అక్క ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అంటే కార్మిక్ రిలేషన్షిప్ అంటే ఒకటేనా డిఫరెంటా అని. డిఫరెంట్ అమ్మా, చాలా డిఫరెంట్. నేను మన పాస్ట్ వీడియోస్లో కూడా చెప్పున్నాను, అది ఏ వీడియోనో ఒకసారి సెర్చ్ చేసి వినండి పూర్తిగా, దాంట్లో క్లియర్గా చెప్పున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక్క ఆత్మనే రెండు ఇద్దరు మనుషుల్లో ప్రవేశించి ఉంటుంది అనమాట. One soul two bodies. ఆ టూ బాడీస్ దగ్గర దగ్గరే ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి కలిసే ఉన్న బాడీస్ కావచ్చు, అంటే మనుషులు కావచ్చు, లేదా ఒకరికొకరికి చాలా చాలా దూరంలో అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా, అంత డిస్టెన్స్లో కూడా, అవుట్ ఆఫ్ స్టేట్లో ఒకరు, ఇంకొక ఇక్కడ ఒకరు, అట్లా కూడా ఉండొచ్చు, అంతంత దూరంలో కూడా ఉండొచ్చు. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళిద్దరు కలుస్తారు. పాస్ట్లో ఒకసారి ఏదో రకంగా మీట్ అయిన వాళ్ళే ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ లైఫ్ మిడ్లో, మిడ్ ఆఫ్ the లైఫ్లో మళ్ళీ కలుస్తారు వాళ్ళు. ఎందుకంటే సోల్ పర్పస్ ఉంటుంది వాళ్ళకి. అది చాలా కష్టం అనమాట. సో ఈ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి మీ విషయంలో. పాస్ట్లో మే మేబీ కమిట్మెంట్ విషయంలో చీట్ చేసి ఉండొచ్చు ఆ పర్సన్. అందుకనే కర్మ నేను అనుభవిస్తున్నాను, నీకు చేసిన దానికి నేను కర్మ అనుభవిస్తున్నాను, నా లైఫ్లో అందుకే గ్రోత్ లేదు, నువ్వె నువ్వు అందుకే ముందుకు వెళ్ళిపోతున్నావు, దూసుకెళ్తున్నావు, angels blessings, universe blessings, divine blessings నీకున్నాయి, ఏంజల్స్ సపోర్ట్ నీకుంది. నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఒక వన్ పర్సెంట్ అదృష్టము, అదృష్టం that nothing but divine blessings.
ఆ బ్లెస్సింగ్స్ ఉంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా, పెట్టకపోయినా కూడా, కొంచెం ఎఫర్ట్స్ పెట్టినా అవి ముందుకెళ్ళిపోతుంది, సక్సెస్ సాధిస్తారు. సో అది మీకుంది. మీకు చేసిన అన్యాయానికి, మోసానికి, ద్రోహానికి, చీటింగ్కి, whatever it may be, ఈ పర్సన్ లైఫ్లో అన్ని డౌన్ఫాల్ కనపడుతున్నాయి. ఓకేనా? అందుకని ఈ పర్సన్ గ్రోత్ లేదు, స్టక్ అయిపోయి ఉన్నాయి. అందుకని ఈ పర్స పర్సను నీకు చేసిన దానికి నేను కర్మ అనుభవిస్తున్నాను అని ఫీల్ అవుతున్నారు లోపల లోపలనే. Why is this the garden and the gate? ఈ పర్సన్ మైండ్తో లాజికల్గా ఆలోచించే పర్సన్. ఓకేనా? లాయల్ లేదు. మేబీ ఈ పర్సన్ సింగిల్ పేరెంట్ అయినా అయి ఉండాలి, విడోడ్ పర్సన్ అయినా అయి ఉండాలి, మైండ్ గేమ్స్ ఎక్కువ ప్లే చేసే పర్సన్ అయినా అయి ఉండాలి. గాలి మాటలు అంటే ఉన్నాయి లేని లేని ఉన్నట్టుగా ప్రాక్టికల్గా రూడ్గా మాటలు మాట్లాడతారనమాట. కట్టు కట్టు అంటే ఎదుటి వాళ్ళ మనసు హర్ట్ అయినా వీళ్ళకి నో ఫర్క్, వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారు మాట్లాడేస్తారు. పదునైన కత్తి గుచ్చితే ఎలా ఉంటుందో అలా ఉంటే వీళ్ళ మాటలు పదునుగా ఉంటాయి అన్నమాట. సో అంత రూడ్ మైండ్ సెట్. ఓకేనా? లాజికల్గా ఆలోచిస్తారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. There is no emotions. అందువల్లనే ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీకు తనకి ఎంత తేడా ఉంది, యూనివర్స్ని బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు, తను చేసిన దానికి క్షమాపణలు అడుగుతున్నారు, తన లైఫ్లో కూడా పాజిటివిటీని ప్రసాదించమని కోరుకుంటున్నారు, తన లైఫ్లో అబండెన్స్ని ప్రసాదించమని కోరుకుంటున్నారు ఏంజల్స్ని. నందనవనంగా తన జీవితాన్ని తీర్చిదిద్దమని, తన ఎఫర్ట్స్కి తగిన రివార్డ్స్ని ప్రసాదించమని కోరుకుంటున్నారు. మేబీ తను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, కానీ ఊహల్లో మాత్రం తన లైఫ్ ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అని ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఓకేనా? మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా మీదో మీ పర్సన్దో thirty three zero date of birth అయి ఉంటుంది, లేదా నెంబర్ త్రీ లేదా వన్ టు ట్వెల్వ్ లేదా two one date of birth అన్న twenty one date of birth అన్న అయి ఉండాలి. అలాంటి పర్సన్ అనమాట. అండ్ ఎయిట్ కూడా కావచ్చు. And fourteen forty sorry fourteen and five ఈ ఎనర్జీస్ కనపడుతుంది. Age fifty three or forty one or thirty five thirty ఈ ఏజ్ కనపడుతుంది. ఎవరికో తెలీదు, అప్లికబుల్ అయింది తీసుకోండి. ఓకేనా? రైట్. ఇప్పుడు నేను డైస్ తీస్తాను.
Wait a minute. ఇవి తీసి పక్కన పెడతాను. మీ ఫస్ట్ క్వశ్చన్ అడగండి. యూనివర్స్ షఫుల్ చేస్తూ ఉన్నాను. మీ first question answer yes or no. Me first question ఏంది అడగండి. నేను త్రీ టైమ్స్ డైస్ వేస్తాను. అడిగిన క్వశ్చన్ మళ్ళీ సెకండ్ టైం అట్లా అడగొద్దు. ఒక క్వశ్చన్ అడగండి, అది ప్లస్ ప్లస్ are minus ఏదైనా ఆన్సర్ రానివ్వండి. నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ రెడీగా ఉన్నారా? అడిగారా? ప్లీజ్ ఏంజల్స్, డైస్ ద్వారా మా వ్యూవర్స్ అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అమ్మా. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయంలో బ్యాలెన్స్లోకి వస్తారు. సమ్ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతా ఉన్నాయి. మీ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అమ్మా. మీ సెకండ్ క్వశ్చన్ అడగండి. Second question please angels. మా వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్, సెకండ్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఎస్ఏ వచ్చింది. మేబీ మీ ఇద్దరికి, ఒకవేళ మీ పర్సన్ గురించే మీరు అడుగుంటే యూనియన్ దగ్గరలో ఉంది, రీయూనియన్ దగ్గరలో ఉంది, ఎమోషనల్గా దగ్గర అవుతారు అనేది కనపడుతుంది. అండ్ సమ్ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. మేబీ మీ పర్సన్ లైఫ్లోనో మీ లైఫ్లోనో చాయిస్ కూడా ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఒక్కరే కాదు, మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక్కరే కాదు, చాయిస్ కూడా కనపడుతుంది. ఓకేనా? సో మీ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఎస్. థర్డ్ క్వశ్చన్ చెప్పండి. థర్డ్ క్వశ్చన్కి అడిగారా? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ అడుగుతున్న థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ are no. మీరు అడుగుతున్న థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ నో. ఓకేనా? నో, బ్లైండ్లీ నో. ఎందుకంటే ఎనర్జీస్ అట్లనే వచ్చినాయి, నో ఎనర్జీ. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.